సేవలు అందిస్తున్నటువంటి ఈ కొత్త ప్రభుత్వానికి సంవత్సరం నిండిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమం పేరిట ఈ కళాయాత్ర కార్యక్రమం కొనసాగుతుంది. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ అంతప్పగూడ గ్రామ సెక్రటరీ గారి సహకారంతో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా మరొక చక్కని పాట.
వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
అభయహస్తం అందించే ఆరు గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
ఆ అభివృద్ధి ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తుల నీయమంది పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఆ అర్హులైన వృద్ధులకు నెలకు నాలుగు వేల నివ్వ చేయూత పథకంని తెచ్చిందన్నా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
పంట పెట్టుబడి కోసం పదిహేను వేల నివ్వ రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
ఆ ఇండ్లు లేని పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్ల నివ్వ సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
ఇందిరమ్మ రాజమచ్చ పల్లె పల్లెన మన ఇందిరమ్మ.